Hi friends, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఈ మొక్క వాడటం వల్ల మీరు పైల్స్ని దూరం అయితే చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ మొక్క ఏంటి, ఎలా వాడాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఫ్రెండ్స్, ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. ఇక ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. మారిన జీవనశైలి కారణంగా మనలో చాలామంది పైల్స్ సమస్యతో బాధపడుతున్నారు. ఈ సమస్య ఉంటే విపరీతమైన బాధ ఉంటుంది. అలాగే కూర్చోలేరు, నిద్రపోలేరు, ఏ పని చేయాలన్న చికాకుగా ఉంటుంది. ఈ సమస్యను తగ్గించడానికి ఆయుర్వేదంలో ఒక ఆకును ఉపయోగిస్తారు. ఈ ఆకు మన ఇంటి చుట్టుపక్కల చాలా వందల సంఖ్యలో కనపడుతూ ఉంటాయి. ఇక ఆ మొక్క gaddi chamanthi. ఈ మొక్కను మనలో చాలామంది చూసిన ఏదో పిచ్చి మొక్కగా భావిస్తారు. ఈ మొక్క పైల్స్ సమస్యను తగ్గించడమే కాకుండా ఎన్నో ప్రయోజనాలను అందిస్తుంది. gaddi chamanthi ఆకులను గుప్పెడు తీసుకొని శుభ్రంగా కడిగి తడిపోయే వరకు ఆరబెట్టాలి. ఈ ఆకులు పది మిరియాలు కలిపి మెత్తగా చేసుకొని చిన్న చిన్న గోళీలుగా చేసుకోవాలి. ప్రతిరోజు ఉదయం పరకడుపున ఒక గోళీ నోట్లో వేసుకొని మింగిన తరువాత పటిక బెల్లం కలిపిన పల్చని మజ్జిగ తాగాలి. ఈ విధంగా నాలుగు రోజులు పాటిస్తే పైల్స్ సమస్య తగ్గుతుంది. పైల్స్ సమస్య తీవ్రతను బట్టి ఎక్కువ రోజులు, తక్కువ రోజులు అనేది ఉంటుంది. gaddi chamanthi కూడా చాలా సులభంగానే దొరుకుతుంది. ఇక ఫ్రెండ్స్, ఇప్పుడు చెప్పిన రెమెడీ అనేది మీరు పాటించే ముందు మీరు ఏదైనా డాక్టర్ని కన్సల్ట్ అయితే చేయండి. అంటే కొందరికి ఇది పనిచేస్తుంది, కొందరికి పనిచేయదు. అలాగే కొంతమందికి ఇది రివర్స్ అయితే అవుతుంది. సో ఫ్రెండ్స్, ఈ రెమెడీ అయితే యూజ్ చేయడానికి మీరు కంపల్సరీగా సో డాక్టర్ని రిఫర్ అయితే చేయండి. ఓకే ఫ్రెండ్స్, మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి.